ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న లిక్కర్ కేసుకు సంబంధించి Rajampet MP, YSR Congress party senior నాయకుడు పివి మిథున్ రెడ్డి గారిని ఈ యొక్క సిట్ విచారణ చేసి అనంతరం ఆయన అదుపులోకి తీసుకొని అరెస్టు చేసి రాజమండ్రి జైలుకు తరలించడం జరిగింది. Okay, right. ఆయన మీద అనుమానం ఉంది కాబట్టి, ఆయన పాత్ర ఉంది కాబట్టి, అలా అనుమానించే హక్కు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్టుకు చట్టపరంగా ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే కేవలం జ్యుడిషియల్ రిమాండ్ మాత్రమే అది. ఆయనేం ఆ కేసులో ముద్దాయిగా దాన్ని నిర్ధారించి ఆయన దోషిగా తేలి శిక్ష అనుభవించడానికి రాజమండ్రి జైలుకు తీసుకుపోవలేదు అన్నటువంటి ప్రాథమిక అవగాహన అందరికీ ఉండాలి. సరే, దీని మీద <clears throat> సహజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన అనేక మంది వ్యక్తులు ఇది రాజకీయ కక్షలో భాగంగానే, సరే సహజంగానే ఏ రాజకీయ పార్టీ అయినా ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత అధికారంలో ఉన్నటువంటి పార్టీ సిట్టు లాంటి సంస్థలతో దర్యాప్తు చేస్తే ఆ యొక్క ఉద్దేశం ఏందో ఒక్క రకంగా రాజకీయ అవగాహన ఉన్నటువంటి ఏ వ్యక్తులకైనా తెలుసు. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. తెలుగుదేశానికి సంబంధించి, కూటమికి సంబంధించి అనేక మంది వ్యక్తులు స్పందించడం జరిగింది. సహజంగానే వాళ్ళు వైరిపక్షం కాబట్టి వాళ్ళు స్పందించడం, ఆ స్పందించడం కూడా వాళ్ళకు అనుకూలంగా వీళ్ళు తప్పు చేయకపోయినా ఇప్పుడు ఏదో తప్పు జరిగిపోయినట్టుగా నిర్ధారణ అయినట్టు కూడా మాట్లాడతారు. ఇదంతా ఒక ఎత్తు. కానీ నిన్న చాలా రోజుల తర్వాత ఒక వ్యక్తి మాట్లాడడం జరిగింది. అతను వాస్తవంగా మన రాష్ట్రానికి ఏం సంబంధం లేని వ్యక్తి అయినప్పటికీ అతను మాట్లాడే హక్కు ఉంది. కానీ ఎంతవరకు మాట్లాడాలి అనేది ఆ విచక్షణ అతనికి లేకుండా మాట్లాడడం జరిగింది. ఆయనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ అనేటువంటి వ్యక్తి మాట్లాడడం జరిగింది. ఈయన మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఈ కల్తీ మద్యం ద్వారా కోట్లాది కుటుంబాలు నాశనమైపోయినాయి అనేటువంటి మాట మాట్లాడడం జరిగింది. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి స్వామి, అది తెలుసుకో ముందు. మద్యం తాగే వాళ్ళు ఎంతమందో తెలుసుకో. పోనీ వాళ్ళు కల్తీ మద్యమం అమ్మినారనేటువంటి నిర్ధారణ ఏమైనా ఉందా? ఈ గవర్నమెంట్ వచ్చి దాదాపు కూటమి ఆంధ్రప్రదేశ్లో ఏడాది దాటిపోయింది. వీళ్ళు కూడా అనేక ఆరోపణలు చేసిండ్రు. అటువైపు ఉన్నటువంటి ఇంతకుముందు బీజేపీ చీఫ్గా పనిచేసినటువంటి మేడం పురంధేశ్వరి గారు కూడా ఒక మాట మాట్లాడింది ఎన్నికలకు ముందు, దాదాపు 30,000 మంది చనిపోయినారు కల్తీ మద్యం తాగి అని. కానీ ఎక్కడే కానీ <clears throat> అలాంటి లెక్కలు చూపించడం కానీ, గత ప్రభుత్వం అమ్మినటువంటి మద్యం కల్తీ మద్యం అని కానీ ఎక్కడే కానీ మనకు నిరూపించబడలేదు. ఒక ఆరోపణలు మాత్రమే చేస్తుండ్రు. ఆ విధంగానే ఈ మాణిక్యం ఠాకూర్ గారు కూడా వేలాది కుటుంబాలు నాశనమైనాయి అన్నారు. సరే, అది రాజకీయమైనటువంటి ఆరోపణ అనుకుందాం. ఇంకా మాట్లాడుతూ కేవలం ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి మిథున్ రెడ్డి ఒక చిన్న పావు మాత్రమే, అసలైనటువంటి వ్యక్తులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భారతి గారు అని కూడా అనడం జరిగింది. ఎంత దుర్మార్గం!
ఈరోజు సిట్ విచారణ జరుగుతుంది. ఆ కేసుకు సంబంధించి ఎవరి మీద అనుమానాలు ఉన్నాయి, ఎవరు ఏం చేసిండ్రు, ఎవరు పాత్ర ఏందని రకరకాలుగా విచారణ జరిగి దాని మీద దాదాపు ఒక 11 మందిని అరెస్ట్ చేసి ఇంకా ఏదైనా ఫర్దర్గా ఏదైనా ఉంటే కూడా స్టెప్ తీసుకునే అవకాశం, ఆ హక్కు వాళ్ళకు ఉంది. కాదనేది అని ఎవరు అనట్లేదు. పోనీ ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత మాజీ సీఎం మీద కూడా ఆరోపణలు రావడం, సిట్ ఏం ఆరోపణలు చేయలేదు, కేవలం ఛార్జ్ షీట్లో ఆయన పేరు ప్రస్తావించడం జరిగింది. కానీ ఆయన నిందితుడిగా చేర్చలేదు. ఆ విషయం మీద కూడా చాలామంది గందరగోళంగా సమాజం తప్పు పట్టించే విధంగా మాట్లాడుతున్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడండి, ఎందుకంటే ఆయన రాజకీయంగా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా పనిచేసిండు, ఒకసారి రాష్ట్రానికి పరిపాలనా దర్శకుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన మీద మీరు ఆరోపణలు చేసినంత మాత్రం వచ్చే నష్టం కూడా ఏం లేదు. కానీ భారతీ మేడంకి ఏం సంబంధం? చాలామంది పనికిమాలిన వాళ్ళు ఈ మాటలు మానుకోండి ఫస్ట్. భారతీ గారికి ఈ కేసుకు ఎటువంటి సంబంధం ఉంది? ఒకవేళ అలాంటి సంబంధం ఏదన్నా ఉంటే ఇంతవరకు వచ్చినటువంటి సిట్టు ఆమె పేరు చెప్పకనే ఉంటారా? ఆమె పేరు ఎక్కడన్నా ప్రస్తావించిండ్రా? ఎంత దుర్మార్గమైనటువంటి ఆరోపణలు అంటే ఒక రాజకీయ కుటుంబంలో ఒక మహిళ వాళ్ళ కుటుంబానికి సంబంధించి వ్యాపార బాధ్యతలో ఇంకొకటో ఇంకొకటో ధైర్యంగా నిలబడి చూస్తూ ఉంటే అలాంటివి కూడా చూడకుండా బెదరగొట్టాలనేటువంటి ప్రయత్నమా? ఆల్రెడీ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో చూసినాం. వీళ్ళను మాటి మాటికి మనం ఎల్లో మీడియా అనడం కూడా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే సంబంధం లేని వ్యక్తులు తీసుకురావడం. ఈ మధ్యకాలంలో తెలుగుదేశం కూడా బాగా టార్గెట్ చేస్తున్నారు భారతీ గారిని. ఏం అవసరం ఉంది? ఇప్పుడు ఈ మద్యం కేసు ఉంది, సరే మీరు అన్నట్టు ఏదో ఆరోపిస్తుండ్రు. ఒకవేళ అది నిజమైతే రేపు కోర్టులు తేల్చాలి, దానికి చాలా టైం పడుతుంది. అప్పుడు వాళ్ళు దోషులను తేలితే మీరు అన్నదానికి విలువ ఉంటుంది. అలాగే అనుకుంటే రాష్ట్రంలో ఎన్ని కేసులు జరగలేదు, ఎంతమంది అరెస్ట్ కాలేదు? గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఫైబర్ నెట్కి సంబంధించి అరెస్ట్ అయ్యి దాదాపు 58 రోజులు జైల్లో, అదే జైల్లో ఉన్నాడు. ఈ రోజు ఏదైతే మిథున్ రెడ్డి గారు జైల్లో రాజమౌళి స్నేహ బ్లాక్లో ఉన్నాడో అదే బ్లాక్లో ఆయన కూడా ఉన్నాడు. మరి ఆయన తప్పు చేసినట్టేనా? తప్పు చేసినాడని మేము అంటే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. రాజకీయ కక్ష, రాజకీయాలతో, రాజకీయ కారణాలతో కక్షపూరితంగా చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేసినారని ఆ రోజు గగ్గోలు పెట్టింది కదా. మరి ఈరోజు వీళ్ళ విషయంలో ఎట్లా మాట్లాడతారు మీరు? అదే ఎందుకు ఓటుకు నోటు కేసు కూడా ఆయన మీద ఉంది కదా, ఇంకా చాలా కేసులు ఉన్నాయి కదా. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఫైబర్ నెట్కి సంబంధించి కానీ, ఇంతకుముందు మద్యం కేసులో కానీ వీటన్నిటి మీద బెయిల్ మీద ఉన్నాడు ఆయన. ఆయన నిర్దోషిని ఎక్కడ నిరూపించబడలేదు. ఒక ఆరోపణ వచ్చిన తర్వాత అది నిరూపించేంత వరకు కూడా అతను దోషి కాదు ఎవరన్నా కానీ. కానీ మనమైతే ఒక రకంగా, ఏరే వాళ్ళైతే ఒక రకంగా మాట్లాడకూడదు. సరే, ఈ విషయం నుంచి పక్కన పెడదాం. మళ్ళీ ఈ మాణిక్యం ఠాకూర్ గారి దగ్గరకు వద్దాం.
వీళ్ళు ఈ మాణిక్యం ఠాకూర్ గారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఆ పార్టీ ఏమన్నా కొంచెమన్నా డెవలప్ అయ్యే విధంగానో, ఆడ సరైన వ్యక్తులను ఎన్నుకోవడము, ఇలాంటి వాటి మీద శ్రద్ధ పెట్టకుండా తెలుగుదేశం సోషల్ మీడియాలో తెలుగుదేశానికి సంబంధించిన పత్రికలు ఒక రకంగా చెప్పాలంటే ఎల్లో గ్యాంగ్ మాయలో పడి వాళ్ళు చేసిన విధంగా ఆరోపణలు చేస్తే మీకు ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా ఏమైనా భవిష్యత్తు ఉందేరా స్వామి? అసలు ఏంది మీ విధానం? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏకపక్షంగా వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, మద్యం పేరుతోనో, ఇసుక పేరుతోనో, అవినీతి పేరుతోనో రకరకాలుగా విచ్చలవిడితనంగా పెట్టరేగిపోతుంటే వాటిపైన ఏ రోజున మాట్లాడిండ్రా? ఒక జాతీయ పార్టీగా రాష్ట్రంలో బాధ్యతలు చూస్తున్న వ్యక్తిగా అంత మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మీకు? ఏం విధానం ఈ విధానం, కాంగ్రెస్ విధానం? అందుకే కదా దేశంలో వరుసగా రెండుసార్లు బీజేపీ ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడవసారి కూడా మీరు వివిధ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో ఎలా వ్యవహరించాలో తెలియనటువంటి ఒక అజ్ఞానులను ఆ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీలాంటి వాళ్ళను నియమించబట్టబట్టే ఈ కాంగ్రెస్ ఇంత ఘోరంగా పోయింది. ఏంది మీ విధానం? ఏందంట మీ విధానం? రాష్ట్రంలో ఎవరితో ఫైట్ చేయాలి మీరు? పోనీ నువ్వు చేసిన ఆరోపణ ఏమైనా కరెక్టేనా? భారతి గారికి ఏమైనా సంబంధం ఉంది ఈ కేసులో? ఎట్ట మాట్లాడతావు నువ్వు? తెలివి ఉండక్కర్లే. ఏంది అధికారంలో ఉన్న పార్టీలో తప్పులు జరుగుతుంటే వాటి ఎత్తి చూపి పోరాటం చేసుకొని మీ పార్టీని అభివృద్ధి చేసుకుంటే పోకుండా మీరు నియమించినటువంటి పీసీసీ చీఫ్ షర్మిల అయితే ఏ విధంగా రాజకీయాల కోసం కుటుంబాలను తెచ్చి కేవలం కుటుంబాన్ని రాజకీయాన్ని రెండు మిక్స్ చేసి ఆమె వ్యవహరిస్తుందో అలానే మీరు కూడా పోవాలనుకుంటే మీ పార్టీ అక్కడే ఉండిపోద్ది, ఒక్క అడుగు కూడా ముందుకు పోయే అవకాశం లేదు. ఏమి రాజకీయం అండి? ఒక జాతీయ పార్టీగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటే వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడాలి, వ్యతిరేకంగా మాట్లాడాలి. అంత మాత్రం గుడ్డిగా మాట్లాడమని చెప్పడం లేదు. సరే, లిక్కర్ కేసు దానికి సంబంధించి ఏదో జరిగింది అంటున్నారు, కానీ ఎంతవరకు పరిమితం కావాలి? ఎవరి మీద ఆరోపణలు చేయాలి? సంబంధం లేని వ్యక్తుల మీద ఆరోపణలు చేయొచ్చునా? ఒక జాతీయ పార్టీలో ఒక పార్టీకి రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తికి అంత మాత్రం జ్ఞానం లేదా? అయినా నువ్వు మాట్లాడేదేముంది స్వామి? పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఎన్నికలకు ముందు 2023 ఎన్నికలకు ముందు దాదాపు 1.5 సంవత్సరం 2 ఏళ్ల పాటు పీసీసీ అక్కడ అదే తెలంగాణకు కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నావు. అప్పుడు నువ్వు చేసిన భాగోతం అందరికీ తెలియదా? పీసీసీ అధ్యక్ష పదవిని కోట్లాది రూపాయలకు రేవంత్ రెడ్డికి అమ్ముకోలేదా? ఆ మాట మనం అనలేదు. పక్కా కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్లో ఉన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఒకనొక టైంలో జగ్గారెడ్డి, దామోదర్ రాజనరసింహ, ఇలా పక్కా కాంగ్రెస్ వాదులందరూ కూడా చేసిన ఆరోపణలు.
అలాంటి మాటలు, అలాంటి ఆరోపణలు నువ్వు ఎక్కడైనా చేసుకో, ఆంధ్రప్రదేశ్లో చెల్లుబాటు కావు. మార్చుకోండి. ఇప్పటికీ చాలాసార్లు మీరు అధికారం కోల్పోయినారు. ఖచ్చితంగా కారణం ఏంటంటే రాజకీయ అవగాహన లేకుండా రాష్ట్రాల్లో ఏ ప్రాంతీయ పార్టీతో ఎలా ఉండాలి, ఎవరితో పోరాటం చేయాలి, ఎవరితో ఇదిగా ఉండాలి, ఎవరితో సఖ్యతగా ఉండాలి, తద్వారా రాజకీయంగా మనం ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి విధానపరమైనటువంటి ఆలోచన మీకు లేదు. ఏముంది రాష్ట్రంలో? ఆల్రెడీ చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నుంచి తెలుగుదేశం మీరు కలిసి ఆయన మీద కేసులు పెట్టి ఎంత చేసిందో ఇప్పుడు కూడా అదే బంధం కొనసాగుతుంది. ఒకవేళ అదే కొనసాగించుకుంటామంటే కొనసాగించుకోండి, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ భవిష్యత్తు అనేది ఒకటి ఉంటుందని దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుకుంటే అందరికీ మంచిదే.